టమోటా కూడా మగ్గిపోతుంది. టమోటా బాగా మెత్తగా మగ్గనియాలి. వేడి వేడి అన్నంలోకి అయితే బాగుంటుంది. టమోటా కూడా బాగా మగ్గిపోయింది. ఇంకా కొద్దిసేపు ఉంచిన తర్వాత దీంట్లో కారపొడి అయితే వేసేయాలి. కారపొడి వేసి ఒక 10 నిమిషాలు అలా ఉడకనిచ్చిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేయాలి. కారపొడి కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే టమోటా తీగ ఉంటుంది, ఆనియన్స్ కూడా కొద్దిగా తీగ ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మొత్తం కలిపేసి ఒక 5-10 నిమిషాలు మూత పెట్టేసి వదిలేసేయండి. పచ్చివాసన అంతా పోతుంది కాబట్టి. టమోటా ఆనియన్ కారం అయితే రెడీ అయిపోతుంది. గ్యాస్ ఆఫ్ చేయడమే.